డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు, వారు 1901 జూలై 6న జన్మించారు. భారతదేశంలో ఒకే దేశంలో ఇద్దరు ప్రధానులు రెండు జెండాలకు వ్యతిరేకంగా జమ్మూ కాశ్మీర్లో పోరాటం చేసి బలిదానం గావించినటువంటి మహనీయుడు. వారి యొక్క పుణ్యతిథి ఈరోజు. వారు జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్లో ఆమరణ నిరాహార చేస్తున్న సందర్భంలో బలిదానం గావించడం జరిగింది. వారి యొక్క స్ఫూర్తితో నేడు భారతీయ జనతా పార్టీ వారి అడుగుజాడలో వారు ఏదైతే ఆశయం కోసం పోరాడిందో 370 ఆర్టికల్ రద్దు చేసి జమ్మూ కాశ్మీర్ను కూడా భారతదేశంలో అంతర్భాగమని ప్రకటించి వారు ఏదైతే దాన్ని కొట్లాడిందో దాన్ని గౌరవ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి సారథ్యంలోని ప్రభుత్వం గత పార్లమెంటులో పెట్టి పార్లమెంట్లో బిల్లు గావించి జమ్మూ కాశ్మీర్ను కూడా భారతదేశంలో అంతర్భాగంగా ప్రకటించినటువంటి సందర్భంగా మహనీయుడి యొక్క పుణ్యతిథి రావడం వారికి భారతీయ జనతా పార్టీ husnabad పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు అంబేద్కర్ చౌరస్తాలో భారతీయ జనతా పార్టీ శ్రేణులతో కలిసి వారి యొక్క చిత్రపటానికి నివాళులు అర్పించడం జరిగింది.
ప్రసాద్ ముఖర్జీ గారు భారతదేశ రాజకీయాలలో స్వాతంత్ర్యానికి ముందే హిందుత్వ వాదనతో కాంగ్రెస్లో పనిచేసినటువంటి మహానాయకుడు. దేశ స్వాతంత్ర్య ఉద్యమంలో తదుపరి జరిగినటువంటి పరిణామాల కారణంగా వారు కాంగ్రెస్లోనే ఉన్నప్పటికీ వారు హిందుత్వవాదిగా మిగిలిపోయారు. వారు అతి చిన్న వయసులోనే, 20 సంవత్సరాల వయసులోనే ఆంగ్లంలో డిగ్రీ పూర్తి చేసి, 23 సంవత్సరాలకి పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి, 24 సంవత్సరాల డాక్టరేట్ అందుకొని, 27 సంవత్సరాల వయసులోనే వారు వైస్ ఛాన్సలర్ స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తి. వారి యొక్క తల్లిదండ్రులు పుణ్యమూర్తులైనటువంటి జోగమయ్యి దేవి, అశుతోష్ ముఖర్జీ బెంగాల్లో ఆ రోజుల్లో చాలా పేరున్నటువంటి వాళ్ళు. స్వాతంత్రం కోసం సొంత ఆస్తులను వాళ్ళు అర్పించినట్టు పనిచేసినటువంటి వాళ్ళు. ఉన్నటువంటి హిందుత్వ వ్యతిరేక విధానాలను వాళ్ళంతా వ్యతిరేకించినటువంటి వాళ్ళు. శాసనసభ్యులుగా ఎన్నికయ్యారు. తర్వాత వారి ఆలోచన విధానాలతోని కశ్మీర్లో జరుగుతున్నటువంటి పరిణామాలను వ్యతిరేకించి, దేశ స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత కశ్మీర్ను వేరుగా ఉంచి, కశ్మీర్కు 370 ఆర్టికల్ ప్రకటించిన తర్వాత ఈ 370 ఆర్టికల్ను తొలగించాలని వారు ఉద్యమం చేశారు.
భారతీయ జనతా పార్టీ husnabad పట్టణ శాఖ ఆధ్వర్యంలో బలిదాన్ దినోత్సవం సందర్భంగా శ్యాం ప్రసాద్ ముఖర్జీ గారికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. శ్యాం ప్రసాద్ ముఖర్జీ గారు మొదట కాంగ్రెస్ పార్టీలో చురుకైన కార్యకర్తగా పనిచేసి నాయకుడిగా ఎదిగి ఆ యొక్క బంగ్లాదేశ్ ఇండియా ఒప్పందం, ఢిల్లీ ఒప్పందం వ్యతిరేకించి కాంగ్రెస్ పార్టీ నుండి బయటకు వచ్చి 1951 ఆర్ఎస్ఎస్ చీఫ్ అయిన గోల్వాల్కర్తో జనసంఘ్ పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. జనసంఘ్ పార్టీ ఏర్పాటు చేసిన తర్వాత భారతదేశంలో అనేక ఉద్యమాలు చేసింది. ఈ దేశం నుండి ఏదైతే దేశ విభజన జరిగిందో అది సక్రమంగా జరగలేదు. జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక హోదా ఇవ్వడం, 370 ఆర్టికల్ ఇవ్వడం ఇది సముచితం కాదు అని దాని మీద వ్యతిరేకంగా పోరాటం చేసి దేశవ్యాప్తంగా హిందువులందరినీ జాగృతం చేసి మా ఉద్యమం చేసిన వ్యక్తి. అది చిన్న వయసుతోనే ఆయన కలకత్తా యూనివర్సిటీకి ప్రొఫెసర్ కావడం జరిగింది. కాబట్టి జనసంఘ్ను ప్రారంభించిన తర్వాత దేశంలో కాంగ్రెస్ పార్టీ ఉనికిపోతుందని వారిని జమ్మూ కాశ్మీర్లో చేస్తున్న నిరాహార దీక్షను అరెస్ట్ చేసి జైల్లో పెట్టి అది ఎవరికి తెలియకుండా ప్రభుత్వమే చంపిందని అప్పటి పత్రికలు రాయడం జరిగింది. ఆ రోజు పత్రికలు రాయడం వల్ల ఇప్పటి వరకు కూడా అసలు అశోక్ ముఖర్జీ గారు ఎలా బలిదానమైనారో ఇప్పటికి కూడా అది తెలియలేదు. ఇవాళ husnabad పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఘన నివాళులు సమర్పించడం జరిగింది. దేశ ఆయన కోరుకున్న 370 ఆర్టికల్ను నరేంద్ర మోడీ గారు, ప్రధాని గారు రద్దు చేయడం హర్షించదగ్గ విషయం. మనం ముందు వెళ్ళి ఇంకా పార్టీని ప్రతిష్టపరచాలని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు శ్రీ శ్యాం ప్రసాద్ ముఖర్జీ బలిదానం సందర్భంగా ఆయన జనసంఘ వ్యవస్థాపకులు, ఒకే దేశంలో రెండు జెండాలు ఉండకూడదనే నినాదంతో ఎంతో కృషి చేశారు. తను మనకు 370 ఆర్టికల్ రద్దు కోసం అహర్నిశలు కృషి చేసిన మహనీయుడు శ్రీ శ్యాం ప్రసాద్ ముఖర్జీ గారు. అలాంటి వ్యక్తి కోరికను మన నరేంద్ర మోడీ గారు 370 ఆర్టికల్ని రద్దు చేసి ఆయనకు ఎంతో నివాళిని అర్పించినట్టు ఆయనకు మనకు. అట్లాంటి వ్యక్తి బలిదానం సందర్భంగా ఈరోజు husnabad పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఆ మహనీయుడికి ఘన నివాళులు అర్పించడం జరిగింది.